ప్రభునందు ప్రియమైనటువంటి విశ్వాసులకు, కార్యకర్తలకు మీరు విజిల్స్ కానీ కేకలు పరిశుద్ధ మందిరం కాబట్టి వచ్చినటువంటి అతిథులను మనం గౌరవించాలి. కాబట్టి మనం కొద్దిగా నెమ్మదిగా ఉండాలండి. సంఘ కాపరి గారు రెవరెండ్ బి థియోఫిలస్ అయ్య గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా janasena అధినేత పిఠాపురం కాన్స్టిట్యున్సీ మెంబర్గా ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నటువంటి పోటీ చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క చారిత్రాత్మక చారిత్రాత్మకమైనటువంటి సంఘానికి వచ్చి ప్రార్థన ఆశీర్వాదం తీసుకోవాలనేటువంటి వారి యొక్క ఉత్తమమైనటువంటి కోరికను బట్టి వారికి సంఘం పక్షంగా వందనాలు తెలియజేస్తూ శ్రీ పవన్ కళ్యాణ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను. అదేవిధంగా శ్రీనివాస్ గారు కాకినాడ పోటీ చేస్తున్నారు, వారిని మీదకి రావాల్సి. అదేవిధంగా సంఘ అధ్యక్షులు శ్రీ గుబ్బల సాల్మన్ రాజు అయ్యా, మీడియా మిత్రులు ఇందాక ఒకటి ఇప్పుడు మీరు చేస్తున్నది ఒకటండి, వెనక్కుంటామన్నారు. ఎందుకంటే వెనక్కున్న వాళ్ళకి ఏం కనబడతా లేదు. ఒక్క కొద్దిగా క్షమించండి. సంఘ అధ్యక్షులు శ్రీ గుబ్బల సాల్మన్ రాజు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను. దయచేసి వచ్చిన విశ్వాసాలందరూ, అమ్మ ఇది ప్రార్థనా మందిరం, మీరందరూ కూర్చోండి అమ్మా. సార్ నిలబడి మాట్లాడతారు, అప్పుడు మీరు చూస్తారు. సార్ నిలబడి మాట్లాడతారు, మీరు చూస్తారు, కాబట్టి మీరు కూర్చోండి. ఈ యొక్క యోసేపు గారు వచ్చి చిన్న ప్రార్థన చేస్తారండి క్లుప్తంగా.
పరిశుద్ధ దేవ, మీ పరిశుద్ధ నామానికి స్తుతి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. సమయంలో నాయన నాయకులు పవన్ కళ్యాణ్ గారి గురించి మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. రానున్న ఎన్నికల్లో గొప్ప విజయం ఇచ్చి వీళ్ళని దీవించమని ప్రార్థన చేస్తున్నాం. జరగబోయే కార్యక్రమం మీ నా- నీ నామ మహిమార్థంగా జరిగించి మహిమ పొందమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
అదేవిధంగా ఈ సంఘము ఆంధ్ర బాప్టిస్ట్ సెంటినరీ సంఘం పంతొమ్మిది వందల ఐదులో నిర్మాణం చేయబడింది. ఇప్పటికి నూట పద్దెనిమిది సంవత్సరాలు అయ్యిందండి. ఈ సంఘ కాపరి గారు రెవరెండ్ బి థియోఫిలస్ అయ్య గారు, ఎంఎస్సి ఎంటీహెచ్, వారు వచ్చి ఆశీర్వాద వచనాలు కొన్ని తెలియజేయవలసిందిగా కోరుచున్నాను.
ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన ప్రతి ఒక్కరికి, వేదిక మీద ఆసీనులైన వారికి వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క లేఖనముల నుండి కొన్ని మాటలు నేను చదువుతున్నాను. యెహోవా చేతిలో రాజు హృదయము నీటి కాలువల వలె ఉన్నది. ఆయన తన చిత్తవృత్తి చొప్పున దాన్ని త్రిప్పును. ఒకడు తనకు ఏర్పరచుకొనిన మార్గము ఎట్టిదైనను తన దృష్టికి అది న్యాయముగానే అగుపడును. యెహోవాయే హృదయములను పరిశీలన చేయువాడు. సామెతల గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం నుంచి నేను చదువుతున్నాను. బైబిల్ ఉన్నవారు చూడొచ్చు. ఇరవై రెండవ వచనం నుండి చదువుతున్నాను చూడండి. జ్ఞాని అయిన ఒకడు పరాక్రమశాలుల పట్టణ ప్రాకారం ఎక్కును, అటివాడు దానికి ఆశ్రయమైన కోటను పడగొట్టును. నోటిని నాలుకను భద్రము చేసుకున్నవాడు శ్రమ నుండి తన ప్రాణమును కాపాడుకొనును. అహంకారి అయిన గర్విష్ఠునికి అపహాసకుడని పేరు. అట్టివాడు అమిత గర్వముతో ప్రవర్తించును. సోమరి వాని చేతులు పని చేయనొల్లవు, వాని ఇచ్చ వాని చంపును. దినమెల్లా ఆశలు పుట్టుచుండును, నీతిమంతుడు వెనుక తీయక ఇచ్చుచుండును. భక్తిహీనులు అర్పించు బలులు హేయములు, దురాలోచనతో అర్పించిన ఎడల అవి మరి హేయములు. కూట సాక్షి నశించును, విని మాటలాడువాడు సత్యము పలుకును. భక్తిహీనుడు తన ముఖమును మార్చుకొనును, యథార్థవంతుడు తన ప్రవర్తనను చక్కపరుచుకొనును. యెహోవాకు విరోధమైన జ్ఞానమైనను వివేచనయైనను ఆలోచనయైనను నిలువదు. యుద్ధ దినమునకు గుర్రములను ఆయత్తపరచుట కద్దు, కానీ రక్షణ యెహోవా ఆధీనము. దేవుని యొక్క లేఖనాలు ఇవి వ్రాసినటువంటి వ్యక్తి గొప్ప జ్ఞాని అయినటువంటి సొలొమోను, చాలా ఉన్నతమైనటువంటి రాజు. సొలొమోను యొక్క జ్ఞానాన్ని గురించి మనం పుస్తకాల్లో చదువుతూ ఉంటాం. ఆయన ఈ అధ్యాయం ప్రారంభం చివరిలో చెప్తూ దేవుని యొక్క హృదయములో రాజు యొక్క ఆలోచనలు ఉంటాయి. యుద్ధ దినమునకు మనం గుర్రాలను ఆయత్తపరుస్తాం, కానీ రక్షణ దేవుని యొక్క స్వాధీనం. దేవునికి వ్యతిరేకమైన జ్ఞానము, వివేచన, ఆలోచన ఏది కూడా నిలవదు. కాబట్టి దేవుని యొక్క చిత్త ప్రకారము మన దేశమునకు కావలసినటువంటి నాయకత్వమే కానీ ఏదైనా ప్రభు యొక్క ఆలోచన ప్రకారము ఉండేది అనేటువంటి విషయాన్ని గమనించాలి. జ్ఞాని అయిన వాడు పరాక్రమశాలుల ప్రాకారం, కానీ ఆ జ్ఞానము దేవుని చిత్తానుసారమైనది ఉండాలి. ఎట్లా ఉంటుంది? మీకా గ్రంథం ఆరు ఎనిమిది, మనుష్యుడా ఏది ఉత్తమమో అది నీకు తెలియచేయబడి ఉన్నది, న్యాయముగా నడుచుకొనుటయు కనికరమును ప్రేమించుటయు.